Welcome to HTV News. నా పేరు శాంతి. ఈరోజు ఆరోగ్య నిపుణులు మండవ వెంకటరత్నం గారు మనతో ఉన్నారు. మానవ శరీరంలోని ఆత్మను ఏ విధంగా శుద్ధి చేసుకోవాలో ఆరోగ్య నిపుణులు మండవ వెంకటరత్నం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మన శరీరంలోని ఆత్మను ఏ విధంగా శుద్ధి చేసుకోవాలో మీ మాటలు తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న వేస్తాము. ఎందువల్ల కదమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం అనేకమైనటువంటి ఆహారాలు తింటూనే ఉంటాం. దీంట్లో ఆహారాలు కూడా చాలా రకాలు ఉంటాయమ్మా. అనేక రకాలైన ఆహారాలు మీ అందరికీ తెలుసు. మనం ఏమేమి తింటున్నాం మనమేం తెలుసు. తర్వాత వచ్చేకల్లా కొంత వాటర్ తాగుతాం. వాటర్ తాగిన శరీరం కొంత శుద్ధి అయింది. తర్వాత దీనికి దీనికి ఎప్పుడైతే పోతామో శరీరం మొత్తం శుద్ధి అయింది. తర్వాత ఆత్మశుద్ధి కావాలి. ఈ ఆత్మశుద్ధి కావాలంటే అంత మాటల్లో అయ్యే పని మాత్రం కాదమ్మా. చాలామంది కొంతమంది అంటారు వ్యాయామం చేశాము, ఎక్సర్సైజ్ చేశాము, ఇవన్నీ అంటారు. దానివల్ల ఏంది, శరీరానికి బలమైతే చేకూరుద్ది, కానీ ఆత్మశుద్ధి మాత్రం కానే కాదు. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు, ఈ శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకి చావు లేదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. అలాగనే మనము చనిపోయిన తర్వాత బయట పడుకోబెడతారు, కాలుస్తారు, కానీ ఆత్మ చనిపోవడంతో ఆ పరమాత్ముడి దగ్గర చేరుతుంది. ఆ పరమాత్ముడు ఎవరిలో ఎక్కడ ఏ జీవులు ఎట్లా ప్రవేశపెడతాడో ఆ పరమాత్ముడికి ఆ దైవానికే తెలుస్తుంది, మనకెవరికి తెలియదు. ఇంతవరకు ఎన్నో పరిశోధనలు చేశారు దీని మీద, ఎవడు ఇంతవరకు దాన్ని కనుగొనలేకపోయారు ఈ సృష్టిలో. అలాంటి ఆత్మను శుద్ధి చేసుకోవాలంటే చాలా చాలా ఉందమ్మా. ఇంకో విషయం కూడా చెబుతాను. అసలు ఈ ఆత్మని, దీన్నే ఆత్మ అంటారు, దాన్నే మనసు అంటారు, దాన్నే దేవుడు అంటారు, భగవంతుడు అంటారు, ఆయన్నే జీవాత్మ అంటారు. ఆయనకి ఇన్ని పేర్లు ఉన్నాయి. మనం ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు ఆ పరమాత్ముడు మన దేహంలో. ఉదాహరణ, నీకు దేవుడు ఉన్నాడా లేడా నీ జీవిలో, అంటే మన శరీరంలో దేవుడు ఉన్నాడా లేడా అని ఒక ఉదాహరణ చెప్తానమ్మా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను. వాస్తవంగా నేను ఇచ్చాను, వాడు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ బుకాయిస్తాడు, నేను నీకు 1,00,000 రూపాయలు ఇచ్చాను అంటాడు. కానీ శరీరంలో ఉన్న ఆత్మ చెప్పుద్ది, అరే నువ్వు తప్పు చేశావు, అబద్ధం ఆడావు, నువ్వు వాడికి డబ్బులు ఎగ్గొట్టావు అని చెప్పేసి నీ ఆత్మ ఘోషిస్తుంటుంది. నీ ఆత్మ ఘోషించేదే ఆయనే దేవుడు, ఆయనే పరమాత్ముడు, ఆయనే జీవుడు, అంతా ఆయనే. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా మీకు నేను చెప్పిన దానికి?
దేవుడు ఉన్నాడు, నీ శరీరంలో ఉన్న జీవుడు దేవుడు అనేది వాడు ఉన్నాడు అనేదానికి మీకు నేను చెప్పిన ఒక ఉదాహరణ క్లారిటీ వచ్చింది కదా. అది ఈ యొక్క ఆత్మను శుద్ధి చేసుకోవాలంటే ఏం చేయాలంటమ్మా, మనం సాత్విక ఆహారం తినాలి. 2 పూట్ల 3 పూట్ల భోజన స్నానం చేయాలి. బాహ్య సౌందర్యం అంటే శరీరానికి స్నానం చేయాలి. ఆటోమేటిక్గా మనము మన దేవాలయాల్లో అనేకమైనటువంటి పనులు ఉంటాయి. ఆ పనులు చేయి, ఏదో ఒకటి భగవద్ నామం చేయి, భగవన్ సంకీర్తన చేయి, భగవంతుని యొక్క పాటలు పాడు, భగవంతుడికి ఏ పనైనా నువ్వు సేవ చేయి. ఇంట్లో ఊడ్చేది కానీ, గుళ్ళలో ఉన్న దేవాలయాలు ఊడ్చేది కానీ, పంతులు గారు చెప్తారు ఐదు తీసురా ఐదు తీసురా అంటుంది, ఇదంతా భగవంతుడి సేవ. భగవంతుడికి ఎప్పుడైతే సేవ చేశావో నీ దేహంలో ఉన్న దేవుడికి నువ్వు అంతా సేవ చేసినట్టే లెక్క. తర్వాత సజ్జన సాంగత్యం, మంచి మిత్రుతో స్నేహం చేయి, వాళ్ళు చెప్పే మంచి మాటలు విను. తర్వాత మనకి పీఠాధిపతులు, ఇలాంటి జ్ఞానులు, గురువులు అనేక మంది ఉంటారు. వీళ్ళందరూ అనేకమైన మంచి దేవాలయాలు మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తుంటారు. అలాంటి ఉపన్యాసాలు విను. తర్వాత ప్రాణాయామం చేయి, ధ్యానం చేయి, యోగా చేయి, మితాహారం తిను, సాత్వికాహారం తిను, ఎప్పుడు భగవన్నామం చేసుకో. ఈ కలియుగంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ కలియుగంలో మనిషిని కాపాడేవాడు ఈ జీవుడిని కాపాడేవాడు దైవం ఒక్కడే, గుర్తుపెట్టుకోండి. ఏ మనిషి అయినా ఎవరైనా అందరూ మోసం చేసేవాళ్ళు. ఆ పరమాత్మని నమ్ముకోండి, ఆ పరమాత్మని యొక్క సంకీర్తన నామం చేయండి. అనేక నామాలు ఉన్నాయి మన దేవుడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, శ్రీరామ రామ రామ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నువ్వు ఆ పరమాత్మను నువ్వు ఏ పేరుతోటి ఏ నామంతో ఎలా పిలిచినా కూడా ఆయన పలుకుతాడు ఆయన. అలాగా నీ ఆత్మని శుద్ధి చేసుకోండి, మీరు మంచిగా ఉండండి, మీరు బాగుంటుంది. చివరికి ఎవరైతే ఈ భగవన్నామం, ఈ భగవత్ సంకీర్తన, ఈ భగవంతుడి పాటలు ఇవన్నీ పాడి ఆయన యందు ఎవరైతే లీనమై ఉంటారో వారే పరమాత్మని చేరుకుంటారు. అమ్మా, ఈ రోజున మనము ఈ ఆత్మశుద్ధిగా ఇంకొక విషయం కూడా చెబుతానమ్మా మీకు. భగవద్గీత, రామాయణం ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్. చదివినా పర్వాలేదు, రికార్డు చేసుకొని విన్నా పర్వాలేదు. ఈ రెంటిని వినండి, మీ యొక్క ఆత్మశుద్ధి అయితే. దాంతోపాటు మీరు దీన్ని ఆచరించండి. మీరు ఎప్పుడైతే ఆచరిస్తారో ఆటోమేటిక్గా ఫస్ట్ మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి, అందరూ అసలు ఈ రెండు కనుక విన్నా కానీ చదివినా కానీ అసలు యొక్క మానవుని యొక్క జీవన విధానం అంటే అసలు మానవుడు ఏ విధంగా జీవించాలా, ఎలాగుండాలో అనేది అవగతమైంది ముందర ముఖ్యంగా మెయిన్ అదనమాట. దాన్ని బట్టి మీరు ఈ రెంటిని మాత్రం ఖచ్చితంగా చదవండి, వినండి, ఆచరించండి. మీరు బాగుండండి, మీ కుటుంబాలు బాగుండండి. మన పెద్దోళ్ళు అడుగుతున్నారు, ఆత్మశుద్ధి లేని ఆచరణ చేయాలా, చిత్తశుద్ధి లేని పూజ చేయాలా అంటారు. ఈ ఆత్మశుద్ధిగా ఉంటేనే నువ్వు పూజ మనం పూజ చేసినా ఏం చేసినా మనం మన యొక్క మనసు నిలిచి సక్రమంగా మనం చేయగలుగుతాం.
ఇలాంటి మంచి పనులు చేయండి. మానవుని యొక్క జీవితానికి సద్గతులను పొందండి. మంచి మోక్ష, మంచి యొక్క జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పొందండి. మీరు భగవంతుడు చేరుకుంటారు. మీరు, మీరు కుటుంబము, మీరు అందరూ బాగుంటారు. భగవన్నామం, భగవత్ సంకీర్తనే ఈ కలియుగంలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, ఈ దేశాన్ని కాపాడి, ఈ ప్రపంచాన్ని కూడా కాపాడేది ఆ పరమాత్ముడు ఆయన. జై హింద్, భారత్ మాతాకి జై.
Thank you sir. ఆత్మశుద్ధి గురించి చాలా చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.